హలో అండి అందరికీ, నేను ఇంకో సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో కొబ్బరి పాలతో పుదీనా పులావ్ అండి. సో వెజ్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. సో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను ముందు పుదీనా, కొత్తిమీర, అలానే అల్లం వెల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడా వేసుకొని కొంచెం చల్ల వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొబ్బరి పాలు తీసుకొని పెట్టుకోవాలి. ఈ కొబ్బరి పాలు కోసం పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇట్లా మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా పాలు తీసుకొని పెట్టుకోవాలి. ఈ కొబ్బరి పాలతో చేయడం వల్ల అంత స్పైసీగా అనిపించదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే ఒక్క మెతుకు కూడా వదలకుండా తింటారండి, ఎందుకంటే స్పైసెస్ కూడా ఎక్కువ యాడ్ చేయము. సో మీరు వేసుకునేటప్పుడు చూసుకొని యాడ్ చేసుకోవాలి స్పైసెస్ కానీ మిర్చి కానీ అవన్నీను. సో లంచ్ బాక్స్లో కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. సో చూడండి, అలా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని హీట్ అయ్యాక ఇలా బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మరీ బ్రౌన్ కలర్లో రావాల్సిన అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పుదీనా అది పేస్ట్ దీంట్లో యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. సో చూపిస్తున్న విధంగా అలా యాడ్ చేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ముందు కట్ చేసి పెట్టుకున్న వెజ్జీస్ వేసుకోవచ్చు, మనకు నచ్చిన వెజ్జీస్ వేసుకోవచ్చు. వెజ్జీస్ అంటే టమాటో, ఇంకా క్యారెట్. నా దగ్గర అప్పుడు క్యారెట్ అవైలబుల్ లేదు, అందుకనే స్కిప్ చేశాను. టమాటో, క్యారెట్, ఇంకా ఆలు, అలానే పచ్చి బఠానీ. సో ఇది వేయడం వల్ల చాలా టేస్ట్ వచ్చిందండి. సో పచ్చి బఠానీ బఠానీ మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. మంచిగా కొంచెం ఆ ఫ్లేవర్ పట్టేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. సో లంచ్ బాక్స్లోకి మాత్రం ఈ రెసిపీ కంపల్సరీ ట్రై చేసి చూడండి. అట్లానే ఇంట్లో ఏమన్నా ఫెస్టివల్స్ టైంలో అలా మనం ఈ రెసిపీ ఈజీగా మంచిగా కుక్ చేసుకోవచ్చు. సో ఇలా కుక్ అయిపోయిన తర్వాత నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను బాస్మతి రైస్. టూ గ్లాసెస్ ఫస్టే క్లీన్ చేసుకొని వాటర్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకునేవి తీసుకొని దీంట్లో వేసి గిన్నెలో కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఎందుకంటే ఆ ఫ్లేవర్ పట్టేంత వరకు విరగకుండా కలుపుకుంటే సరిపోతుంది. కలుపుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు టూ అండ్ హాఫ్ యాడ్ చేయండి గ్లాసు. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో two and half glass water add చేయండి. అట్లనే టూ అండ్ హాఫ్ గ్లాసు కొబ్బరి పాలు యాడ్ చేయండి, సరిపోతుంది. సో నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను, దానికి ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడుతుంది. సో ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. నేనైతే కల్లు ఉప్పు యూజ్ చేస్తున్నాను. ఈ దీంట్లో ఉప్పు యాడ్ చేసుకొని నీట్గా ఒకసారి కలిపేసి పెట్టుకోండి. సో దీంట్లో నేను కాంబినేషన్ అయితే ఆలు కర్రీ అట్లానే రైతా చేసుకున్నాను. ఇది మా హస్బెండ్ బర్త్డేకి చేసుకున్నానండి. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇట్లా బాగా ఉడికిన తర్వాత ఒక చిన్న బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే పుదీనా పులావ్ రెడీ. సో లైక్ చేయండి, షేర్ చేయండి.